గత రెండు రోజులుగా రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసినట్లయితే సమాచారం అందుతుంది. అయితే రాబోయే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది, భారీ వర్షాలకు ఏమైనా అవకాశం ఉందా, మనతో వివరించేందుకైతే హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు మనతో ఉన్నారు. సో ఆయన అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే సార్. చూస్తున్నారు సార్, నిన్న ఇవాళ అయితే కొన్ని జిల్లాల్లో మోస్తరు వర్షాలు నమోదైనట్లయితే సమాచారం వస్తుంది. సో ఎక్కడ భారీ వర్షాలు కురిసినాయి సార్?
నిన్న కనుక చూసుకున్నట్లయితే భద్రాద్రిగూడెంలో మనకి చూసుకున్నట్లయితే రెండు చోట్ల మనకి అతి భారీ వర్షాలు అనేవి నమోదయ్యాయి. ఇక్కడ రెండు చోట్ల కూడా చూసుకున్నట్లయితే మున్ ముంగూరులో పదమూడు సెంటీమీటర్లు, అలాగే ఆత్మకూరులో కూడా పదమూడు సెంటీమీటర్ల వరకు కూడా వర్షపాతం అనేది నమోదైంది. అలాగే చూసుకున్నట్లయితే పదకొండు చోట్ల భారీ వర్షాలు కూడా నమోదైన గణాంకాలు నిన్న నిన్న ఎనిమిది ఎనిమిదిన్నర గంటల నుంచి ఈరోజు మార్నింగ్ ఎనిమిదిన్నర గంటల వరకు కూడా రెండు చోట్ల బా అతి భారీ వర్షాలు, పదకొండు చోట్ల భారీ వర్షాలు కూడా కురిశాయి.
సార్, ఈ రాబోయే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది, భారీ వర్షాలకి ఏమైనా అవకాశం ఉందా, ఎలాంటి సినాప్టిక్ ఫ్యూచర్ ఉంది?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే దిగువ స్థాయిలో రాష్ట్రంలో కనుక చూసుకున్నట్లయితే ఈశాన్య గాలులు అనేవి రాష్ట్రంలో ప్రవేశించాయి. అలాగే ఉత్తర గాలులు కూడా రాష్ట్రంలో వీస్తున్నాయనే చెప్పాలి. అలాగే చూసుకున్నట్లయితే ఈ యొక్క నైరుతి ఋతుపవనాలు కూడా చాలా వరకు కూడా ఉత్తరాది రాష్ట్రాల నుంచి విరమించుకున్నాయని చెప్పాలి. ఈవెన్ మనకి చూసుకున్నట్లయితే ఈరోజు తెలంగాణలో ఉత్తర తెలంగాణ భాగంలో కూడా ఈ యొక్క నైరుతి ఋతుపవనాలు కొంత భాగం వరకు కూడా విరమించుకున్నాయని చెప్పాలి. రేపు ఎల్లుండిలో కూడా మొత్తం పూర్తిగా మన తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా ఇవి విరమించుకునే అవకాశం కూడా కనిపిస్తుంది.
అంటే ఋతుపవనాలు ఎక్కడ ఉన్నాయి సార్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే నైరుతి ఋతుపవనాలు దక్షిణాది రాష్ట్రాల నుంచి ఉత్తరాది రాష్ట్రాల వైపు కదలాడి, అలాగే విరామం సమయంలో మాత్రం ఉత్తరాది రాష్ట్రాల నుంచి దక్షిణాది రాష్ట్రాల వైపు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఇటు కర్ణాటక, అట్లాగే మహారాష్ట్ర, ఇంకా చూసుకున్నట్లయితే ఛత్తీస్గఢ్ ఈ అన్ని ఏరియాస్ కూడా ఈ యొక్క కొన్ని అలాగే ఒడిశా రాష్ట్రంలో కూడా కొంచెం భాగం ఈ యొక్క నైరుతి ఋతుపవనాలు అనేవి విరమించుకున్నాయని చెప్పాలి. సో తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి ఆదిలాబాద్, నిర్మల్ ఈ యొక్క చిన్న ప్రాంతంలో మన ఈ యొక్క జిల్లాల్లో దాదాపు నైరుతి ఋతుపవనాలు అనేవి విరమించుకున్నాయనే చెప్పాలి.
సార్, అంటే మనకి రేపటి వరకు మొత్తం కూడా అంటే వన్ టూ డేస్లో తెలంగాణ మొత్తం విరమించుకుంటాయి?
యా సగటున కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క పదిహేను అక్టోబర్లో కనుక చూసుకున్నట్లయితే మొత్తం రాష్ట్రం అంతటా విరమించుకునే సగటు డేట్ కనుక మనం చూసుకున్నట్లయితే ఉంది. అయితే రేపు కానీ ఎల్లుండి అంటే సుమారు పదిహేనో తారీఖు కానీ పద్నాలుగో తారీఖుకే మ్యాక్సిమం మిగిలిన భాగాల్లో కూడా విరమించుకునే అవకాశం కనిపిస్తుంది.
సార్, మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు రేపు ఎల్లుండి ఏమైనా సూచన ఉందా, ఏమైనా అలర్ట్ ఉందా, ఎల్లో అలర్ట్ కానీ ఏదైనా ఉందా, లేకపోతే మామూలుగా క్యూములోనింబస్ మేఘాలు ఏర్పడే వర్షం కురిసే అవకాశం ఉందా?
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎండ తీవ్రత కూడా అధికంగా పెరిగిందని చెప్పాలి. ఉదయం పూట మనకి చూసుకున్నట్లయితే తేలికపాటి మబ్బు అనేది మనకి కనిపించినప్పటికీ ముఖ్యంగా భద్రాద్రి ఉమ్మడి వరంగల్ జిల్లాల్లోనూ, భద్రాద్రి కొత్తగూడెం ఈ యొక్క తూర్పు తెలంగాణ భాగాల్లో అధిక మొత్తంలో మనకి వర్షపాతం అనేది నిన్న నమోదైంది. ఈరోజు కూడా ఈ యొక్క ఉమ్మడి వరంగల్ జిల్లాల్లో అలాగే కరీంనగర్ ఈ యొక్క ప్రాంతాల్లో మనకి వర్షపాతం నమోదైనప్పటికీ కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాల కిందే మనం భావించవచ్చు. ఇట్లాంటి వర్ష ప్ర తో కూడి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు రేపు ఎల్లుండి కూడా కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. సిటీ పరంగా చూసుకున్నట్లయితే సిటీకి వచ్చేసరికి ఈరోజు తేలికపాటి వర్షం, అలాగే రేపు వచ్చేసరికి కొంచెం తేలికపాటి నుంచి మోస్తారు వర్షం కూడా ఉండే అవకాశం కనిపిస్తుంది.
సార్, మనకి ఎప్పటి వరకు వర్షాలు లాస్ట్ ఉన్నాయి? ఈ మంత్ ఫిఫ్టీన్త్ నుంచి వర్షాలు ఆగిపోతుంటాయి, మనం ఉంటాయి ఇంకా ఛాన్సెస్?
యా, ముఖ్యంగా చూసుకున్నట్లయితే నైరుతి ఋతుపవనాలు విరమించుకున్నప్పటికీ కూడా ఈశాన్య ఋతుపవనాల నుంచి కూడా మనకి తెలంగాణ రాష్ట్రానికి రెండు ఉభయ తెలుగు రాష్ట్రాలకు కూడా వర్షపాతం అనేది నమోదవుతూ ఉంటుంది. ఈశాన్య ఋతుపవనాల్లో మనకి అంటే తెలంగాణ రాష్ట్రానికి మధ్య మధ్యలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు వచ్చినప్పటికీ కూడా నైరుతి ఋతుపవనాల్లో ఉన్నంత తీవ్రత అనేది ఉండదు. బట్ బంగాళాఖాతంలో కానీ ఇటు అరేబియా సీలో కానీ ఏమన్నా అల్పపీడనాలు ఏర్పడినప్పుడు మాత్రం మేఘాకృతమైనటువంటి వాతావరణంతో భారీ వర్షాలు ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే నైరుతి ఋతుపవనాలు అనేవి ఉత్తరాది తెలంగాణ రాష్ట్రంలో ఉత్తర ఆదిలాబాద్ జిల్లాలు, ఉత్తరాది జిల్లాలకి విరమించుకున్నాయని చెప్పాలి. రేపు ఎల్లుండి కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఉండే అవకాశం కనిపిస్తుంది.
Okay, thank you sir. చూస్తున్నారు కదా, రేపు ఎల్లుండి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ధర్మరాజు గారు చెప్తున్నారు. అయితే ఎలాంటి సినాప్టిక్ ఫీచర్ అంటే అల్పపీడనం కానీ ద్రోణి కానీ లేదని, కేవలం ఆ స్థానికంగా ఉన్న ఆ పరిస్థితులతో కావచ్చు, క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడడం వల్ల కావచ్చు, తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆయన అంచనా వేస్తున్నారు. అంతేకాకుండా ఋతుపవనాలు అక్టోబర్ పదిహేను కల్లా రాష్ట్రాన్ని విడిచిపోయే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆయన అంచనా వేస్తున్నారు. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.